హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks Mahabharatam episode fifteen. పాండవులకు ప్రజాదరణ చూసి సహించలేని దుర్యోధనుడు దురాచరణలతో తండ్రిని ఒప్పించి వారణావతానికి పాండవులను పంపించి వారిని అక్కడే హతమార్చాలని పథకం వేశాడు. అయితే శకుని కుట్ర జరిపి పాండవులను వారణావతంలోనే లక్క ఇల్లు ఇంట్లో ఉంచి వారిని దహించివేయాలని పథకం వేశారు. కానీ విదురుడు సహాయంతో భీముడు సొరంగ మార్గం ద్వారా అందరినీ పాండవులను తల్లిని సహా కాపాడి పాండవులు తమ తల్లితో సహా ఏకచక్రపురం అగ్రహారం చేరుకున్నారు. అలా ఏకచక్రపురం చేరుకున్న వారికి ఒక బ్రాహ్మణ కుటుంబము వారికి ఆశ్రయం ఇస్తారు. అలా ఇంట్లో ఆశ్రయం పొందుతారు. వైదిక వృత్తిలో కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఒకనాడు కుంతి భీముడు ఇద్దరే విడిదిలో ఉన్నారు. తక్కిన వారు భిక్షానికి వెళ్ళారు. ఒక పెట్టున ఆ ఇంటి వారంతా గొల్లుమని ఏడుస్తూ ఉన్నారు. పాపం వీరికి ఏం కష్టం వచ్చిందో, మనకు ఆశ్రయం ఇచ్చారు, మంచివారు, వీరికి మనం ఏదైనా ప్రత్యుపకారం చెయ్యాలి అని అనుకుంటూ ఉండేదాన్ని అని అన్నది కుంతి. ఈ సమయంలో మనము వారికి ఆదుకోవాలి అని చెప్పింది కుంతీదేవి. తప్పకుండా చేద్దామనేసి భీముడు అంటాడు. అయితే వెళ్ళి విషయం ఏమిటో కనుక్కొని రమ్మని భీముడు పంపిస్తాడు. అయితే కుంతీదేవి ఆ బ్రాహ్మణి ఇంటికి వెళ్ళి ఇలా అడుగుతుంది, ఎందుకు ఏడుస్తున్నారని అడగగా అప్పుడు వాళ్ళు యమునా నది గట్టు మీద బకాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడు ఊరి మీద పడి ప్రజలను మారి మసిగిట్టి తినేవాడట. ఒకనాడు ఊరి పెద్దలంతా సభ చేసి ఒక కట్టడి చేసుకున్నారట. రాక్షసుడు ఊరి మీదకు రాకూడదు అని, అక్కడే ఉండాలి అని ప్రతివారం ఒక ఇంటి వరుస ప్రకారం ఒక మనిషి రెండు దున్నపోతులను కట్టిన బండి నిండా అన్నం పంపిస్తామని, రాక్షసుడికి బండెడు కూడు రెండు దున్నలు ఒక మనిషిని మొత్తం స్వాహా చేస్తాడని చెప్పుకుంటూ బొల్లున ఏడ్చారు. అయితే ఈరోజు ఈ ఇంటి బ్రాహ్మణుని వంతు వచ్చిందని ఇలా బకాసురుని వద్దకు ప్రతి వారం ఒక్కో ఇంటి నుంచి ఒక్కో మనిషి వెళ్ళి బకాసురునికి ఆహారమైపోతుంటారని ఆ బ్రాహ్మణ కుటుంబము రోదిస్తూ కుంతీదేవికి చెప్పడం జరుగుతుంది. అలాగే ఆ బ్రాహ్మణ కుటుంబములో ఒక్కడే కుమారుడు అయితే ఆహారంగా నేను పోతానని, గృహస్థుడు వద్దు నేను పోతానని ఇల్లాలు, వీరిద్దరూ వద్దు ఎప్పుడైనా ఇల్లు దాటి వెళ్ళేదని నేనే కదా అని కూతురు ఒకరినొకరు కౌగిలించుకుంటూ ఏడుస్తున్నారు. నా కొడుకును పంపుతానని పాండవుల తల్లి వారికి మాటిస్తుంది. ఇంటి వారికి నేను నా కొడుకును పంపిస్తాను అని కుంతీదేవి ఇలా చెప్పి, భీమసేన నేను వారికి మాట ఇచ్చాను, నువ్వు నెరవేర్చాలని చెబుతుంది. అయితే భీముడు వజ్రశరీరుడు. అంతా విని భీముడు, ఇంతేనా, నేను పోతాను, నాకు కడుపు నిండా అన్నం పెట్టించు అన్నాడు. ఉల్లాసంగా ఉన్నాడు. ఇంతలో భిక్షానికి వెళ్ళి వచ్చిన సోదరులు వచ్చారు. భీముని వాలకం చూసేసరికి ధర్మరాజుకు అనుమానం వచ్చింది. వీడు ఎవరితోనో పోట్లాడకు తయారైనాడు అనేసి తల్లిని అడిగాడు. సంగతి తెలుసుకున్నాడు. అమ్మ నీకు విషయం తెలుసుకున్న ధర్మరాజు తల్లిని, అమ్మ నీకు వెర్రా పిచ్చ, భీముడు నీకు బరువయ్యాడా? తల్లికి నలుగురు కొడుకులుంటే దురదృష్టవశాత్తు వారిలో ఒకడు కుంటో గుడ్డో అయితే తల్లి వాడిని కూడా ప్రేమిస్తుంది, కానీ పోగొట్టుకోవడానికి అంగీకరించదు. నీవు భీముని రాక్షసునికి ఆహారంగా ఇస్తావా అని ఆక్రోశించాడు. ధర్మరాజు భీముడు నవ్వాడు. అలా తల్లి కుంతిదేవిపై ధర్మరాజు కోపంగా ఇలా అన్నాడు. అప్పుడు భీముడు నవ్వుతూ, అయితే అప్పుడు తల్లి కూడా నవ్వుతూ, నీవు భీమసేనుని ఆ ఏటి గట్టున ఉండే బకాసురుని లోకువ అని భావిస్తున్నావా? వీడు వజ్రశరీరుడు. వీడు పుట్టిన పదవ రోజునే నా చేతిలో నుంచి జారి కింద పడ్డాడు. అది కఠిన శిలా ప్రదేశం. వీడికి ఏమైనా దెబ్బ తగిలిందేమోనని భయపడ్డాను. తీరా చూస్తే వీడి శరీర భారానికి కొండరాయి నుజ్జు నుజ్జు అయిపోయింది. వీడు అంత గట్టివాడు. మనకు నిలువ నీడ ఇచ్చిన ఆ కుటుంబానికే కాదు, ఈ ప్రదేశానికి రాక్షస బాధ లేకుండా చెయ్యాలని నా ఉద్దేశం. మీరేమి భయపడవద్దు అని సమాధానమిచ్చింది కుంతీదేవి. కుంతీదేవి వారిని వారించి తన కుమారుడైన భీమసేనుని ఆ అబ్బాయికి బదులుగా పంపిస్తుంది. ఆ గ్రామ సమీపం దాటిన తర్వాత బకాసురుని దగ్గరికి వెళ్లే వరకు ఆహారమంతా భీముడే తినేస్తాడు. ఆ తర్వాత బకాసురుని వద్దకు వెళ్తాడు. ఆహారం లేకుండా వచ్చావు అని బకాసురుడు ఆవేశంతో ఆహారంగా నిన్నే తినేస్తా అంటూ భీముడి మీదికి వస్తాడు. దాంతో వారికి ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. చివరికి బకాసురుడు భీమసేనుని చేతిలో మరణిస్తాడు. బకాసురుని మరణించడంతో ప్రజలు రాక్షసుని సంహరించిన మరుసటి రోజే అతడి పీడ వదిలిన ఆనందంలో ఏకచక్రపురంలో ఆనంద ఉత్సవాలతో జాతి కుల మత వర్గ భేదాలు విస్మరించి సమైక్యంగా జరుపుకునే పండుగే దీపావళి చేసుకుంటారని పురాణాలు కూడా చెబుతుంటారు. అలాగే నరకాసురుడు రాక్షసుని సంహరించిన ఆనందంలో కూడా ప్రజలు దీపావళి చేసుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే లంకలోని రావణుని సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకున్నారని రామాయణం చెబుతుంది. చీకటిని పారదోలుతూ వెలుగు తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా ఈ పండుగ ప్రతి ఏటా ఆశ్వయుజ అమావాస్య రోజున జరుపుకుంటారు. ఆ విధంగా భీమసేనుడు బకాసురుణ్ణి వధిస్తాడు. తెలుగువారిలో ఇప్పటికి కూడా ఎవరైనా ఎక్కువ తిండి తింటే బండెడు తినే బకాసురుని అని ఇప్పటికీ అంటూ ఉంటారు. Thank you for watching friends. Mahabharatam episode సిక్స్టీన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Tata, bye bye, see you next video.